నమస్తే అందరు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. హ్యాపీ డిప్కి పున్నం అందరికీ. డిప్కి పున్నం రోజు మా నేను కొత్త పూజ రూమ్ పూజ రూమ్లో అయితే పూజ చేస్తున్నా. నేను ఇన్ని ఇయర్స్ ఒక చిన్న ఒక ఒక రూమ్లో రూమ్లో ఒక పక్కన చేస్తుండే, ఇప్పుడు అట్లా కాదు. ఆ దేవుడి దయ వల్ల పూజ గది అయితే కట్టేసుకున్న పూజ రూము అలా అయితే చేస్తున్నాను అనమాట. పూజ గది కట్టినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నా. గౌరమ్మ నోము కూడా ఇంట్లో చేస్తున్నందుకు ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉన్నా అనిపించింది నాకు. అనిపించలేదా, చాలా హ్యాపీగా ఉన్నా అనమాట. గౌరమ్మ పూజ ఇంట్లో చేయాలని లాస్ట్ ఇయర్ అనుకున్న, ఈ ఇయర్ అయితే చేసేసిన అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గౌరమ్మ పూజ ఇంత మంచిగా అవుతుంది అని కూడా అనుకోలేదు. ఎందుకంటే చాలా అనుకున్నా లేట్ అవుతుందేమో పూజ రూమ్ కట్టడము అని అయితే అనుకున్నా, కానీ ఆయన టైంలో కరెక్ట్ టైంలో నాకు అంతా రెడీ చేసి ఇచ్చిండు. పూజ కూడా మేము మంచిగా చేసుకున్నాం, ప్రశాంతంగా మంచిగా అనిపించింది. మా పూజ రూమ్ మీరు కూడా చూడండి ఎంత బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మనం మనం దోస్తులం, ఒక్క చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్ బాయ్ అందరికి.